ఈ నెల ఇరవై మూడున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్లో విశ్వగురువు మహాత్మా బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సిద్దిపేట బలిజ సంఘం నాయకులు శివప్ప కోరారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు భద్రప్పతో కలిసి ఆయన మాట్లాడారు. జహీరాబాద్లో నిర్వహించే బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా తరఫున పెద్ద ఎత్తున వీరశైవలింగ బలిజ సభ్యులు, ప్రజలు, నాయకులు పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షుడు ఉప్పెన గౌరీశంకర్, ఆకుల ప్రశాంత్, శివకుమార్ పాల్గొన్నారు.
తేదీ ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున జహీరాబాద్ పట్టణంలో మన బసవేశ్వర విగ్రహ స్టాచ్యూకు మన ప్రియ ముఖ్యమంత్రి ప్రియ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో, మన సురేష్ షెట్కర్ ఆధ్వర్యంలో అక్కడ బసవేశ్వర విగ్రహం స్టాచ్యూ ఓపెనింగ్ జరు కలదు. కాబట్టి మన సిద్దిపేట తరఫున మన వీరశైవులం అందరము అందరము తప్పకుండా హాజరై అట్టి సభను విజయవంతం చేసి మనము మన వీరశైవ సమాజానికి సంబంధించిన ఏదైనా ఉంటే సురేష్ షెట్కర్ గారి దృష్టిలో పెట్టుకొని మనం కూడా కొన్ని ఫండ్స్ సాధించేది ఉంది. కాబట్టి మనం అందరం తప్పకుండా పోవాల్సిన అవసరం ఉంది. ఉదయం పదకొండు గంటల వరకు అందరం తప్పకుండా జహీరాబాద్ పోయి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని అందరికీ పిలుపునిస్తున్నాం ఈ సందర్భంగా.
నాడు ఎల్లుండి జరగబోయే జహీరాబాద్లో సీఎం మీటింగు వీరశైవ సమాజం తరఫున పెద్ద ఎత్తున జహీరాబాద్కు అటెండ్ కావాలి అని మా వీరశైవ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ రోజు వివిధ కార్యక్రమంలో వివిధ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణ ఉన్నందున వీరశైవ సమాజం తరఫున అందరం తెలంగాణ వ్యాప్తంగా వీరశైవులందరూ ఆ బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణకు రావాలని విన్నపిస్తున్నాము. ఇంకోటి, సురేష్ షెట్కర్ గారు ఎంతో కష్టపడి మా వీరశైవ లింగాయత సమాజాన్ని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బీసీల్లో చేర్చడం జరిగింది. కాబట్టి ఓబీసీలో చేర్చుకునేందుకు, ఓబీసీకి చేర్చేందుకు మన ముఖ్యమంత్రి ద్వారా మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చేందుకు కూడా ఆ రోజు మేమందరం పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ.